ఓకే, ఇప్పుడు తెలంగాణలో ఒక చర్చ, హాట్ టాపిక్ నడుస్తున్న అంశం ఏంటంటే బీఆర్ఎస్ బీజేపీలోకి విలీనం అయ్యే అవకాశం ఉందని చెప్పి సాక్షాత్తు సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి రేవంతే నిన్న చర్చ మీడియా ముందు చెప్పడం జరిగింది. నిజంగా అది ఉండే అవకాశం ఉందంటారా? కేటీఆర్కేమో కేంద్ర మంత్రి అని చెప్పి, కేసీఆర్కేమో గవర్నర్ ఇస్తారని చెప్పేసి, త్వరలో కవితకు బెయిల్ అని చెప్పి, హరీష్ రావు ప్రతిపక్ష స్థానంలో కూర్చున్నారని చెప్పేసి ఇదంతా నడుస్తున్నది, నిజమే అంటారా?
ఒకటి, బీఆర్ఎస్ పార్టీ ఏ రోజైనా నైతికత విలువలతో కూడిన ప్రాంతీయ ప్రయోజనాల కోసం మాత్రమే రాజకీయాలు చేసింది. అది ఈ ప్రాంత ప్రయోజనాల కోసం. అయితే ఇప్పుడు అక్కడ చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న లీడర్లు కావచ్చు, చేసేవి ఏవైతే వ్యాఖ్యలు ఉన్నాయో, ఒకటి డైవర్షన్ పాలిటిక్స్ అంటారండి దీనిని. అంటే మీరు పొలిటికల్ సైన్స్లో కూడా చూసుకోండి, ఒక దాని గురించి ప్రజలు తిరగబడుతుంటే వాళ్ళ మైండ్ సెట్ని ఇంకో సైడ్ డైవర్ట్ చేయాలి. ఆ రకమైన రాజకీయం అనేది తెలంగాణలో ఎలక్షన్కు ముందు నుంచి మొదలైంది. అది ఆల్రెడీ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత కూడా వాళ్ళు ఆ రకంగానే ప్రవర్తిస్తారు. ఈరోజు ప్రజలు రుణమాఫీ గురించి మాట్లాడుకుంటున్నారు. ఇంకా రెండు మూడు నెలలు అయితే సంవత్సర కాలం అవుతుంది, మిగతా పథకాల గురించి మాట్లాడుకుంటారు. నిరుద్యోగులు బయటకు వస్తున్నారు, ఉద్యోగులు సంతృప్తిగా లేరు. అంటే అన్ని రంగాల వాళ్ళు, అన్ని వ్యవస్థలో ఉన్న ప్రజలు బయటకు వస్తున్నారు. మా హామీలు నెరవేర్చుకునే పరిస్థితి లేదు కాబట్టి ఏదో ఒకటి మాట్లాడాలి, ప్రజలందరూ డైవర్ట్ కావాలి, దాని గురించి మాట్లాడుకోవాలి. ఇది పూర్తిగా వాళ్ళ చాతగాని తనానికి ఇటువంటి మాటలు నిదర్శనం అండి.
అంటే రేపు వచ్చే గ్రామ పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, జిహెచ్ఎంసీ ఎన్నికలు ఉన్నాయి. ఈ వచ్చే ఎన్నికల్లో బీఆర్ఎస్ పని అయిపోయిందని చెప్పడానికే సీఎం ఇలాంటి వ్యాఖ్యలు చేసినట్టు మీరు అనుకుంటున్నారా?
నీ వచ్చే ఎన్నికల్లో గ్రౌండ్ బీఆర్ఎస్ పార్టీకి చాలా బలమైన కార్యకర్తలు ఉన్నారండి. కాకపోతే ఏంటంటే పార్టీలో ఇంతకుముందు ప్రభుత్వంలో ఉండి సంక్షేమాన్ని అభివృద్ధిని చేసే క్రమంలో కొంత పార్టీ నిర్మాణంలో లోపం జరిగిన మాట వాస్తవమే, అది అధినాయకులు కూడా ఒప్పుకుంటున్నారు. దాన్ని సరి చేసుకుంటే బీఆర్ఎస్ పార్టీ బలాన్ని అవతల పార్టీలు తట్టుకోలేరు ఖచ్చితంగా తెలంగాణలో. రేపు భవిష్యత్తులో బీఆర్ఎస్ పార్టీకే పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజల మద్దతు ఉంటుంది. వాళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారన్న సంగతి అందరికీ తెలుసు.
అంటే గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ జిహెచ్ఎంసీ ఎన్నికలకు మీరు సిద్ధంగా ఉన్నారా? ఇప్పటికే పార్టీలు ఎమ్మెల్యేలు ఒక్కొక్కరు పార్టీలు మారుతున్న పరిస్థితి, ఏం చెప్తారండి దీని మీద?
ఎమ్మెల్యేలు మారుతున్నారు, అవకాశవాదులు మారుతున్నారు, లేదు ఏదో ఒక ప్రలోభాలు పెట్టి భయపెట్టిన భయపడుతూ మారుతున్న వాళ్ళు ఉన్నారు తప్ప గ్రామ స్థాయిలో కార్యకర్తలు మారుతున్న పరిస్థితిని చూస్తలేము. ఖచ్చితంగా మేము సిద్ధంగా ఉన్నాము, బలంగా కొట్లాడతాము, గ్రామ స్థాయి నుంచి పార్టీని కాపాడుకుంటాం. భవిష్యత్ రాజకీయాల్లో తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా ఉంటుంది, వీళ్ళకు మనుగడ ఉండదు అనేది అందరికీ తెలుసు.
నిన్న బండి సంజయ్ అంటున్నారు, ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ మా పార్టీలో విలీనమైనా మేము ఒప్పుకోము, బీఆర్ఎస్ ఇప్పటికే అవుట్డేటెడ్ పార్టీ అని చెప్పేసి బండి సంజయ్ వ్యాఖ్యలు నిజమే అంటారా? బీఆర్ఎస్ అవుట్డేటెడ్ పార్టీయా?
ఇప్పుడు బండి సంజయ్ గారు ఏ రోజు వ్యాఖ్య చేసి వ్యాఖ్యలు చేసినా దాన్ని ఎవరు సీరియస్గా పట్టించుకున్న పరిస్థితి లేదు. ఇప్పుడు పడుకొని కలబడితే పొద్దున లేసి నోటికొచ్చింది మాట్లాడినట్టు మాట్లాడతారు. కాబట్టి ఒక కేంద్ర మంత్రి స్థాయిలో ఉండి మాట్లాడితే ఆయన రాజకీయంగా ఆయన విలువను కాపాడుకున్నట్టు ఉంటుంది అనేది మాది. భవిష్యత్తే ప్రజలే చెప్తారు కదండి, ఏ పార్టీ ఉంటుంది ఏ పార్టీ ఉండదు అనేది. ఖచ్చితంగా బండి సంజయ్ గారి వ్యాఖ్యలు అనేవి ఒక కామెడీగానే తీసుకుంటున్నారు తెలంగాణ ప్రజలు.
ఓకే, ఇప్పుడు పశ్చిమ బెంగాల్లో ఒక డాక్టర్ మీద జరిగిన అఘాయిత్యాన్ని మీ పార్టీ ఎట్లా చూస్తుంది? ఇప్పటికే దీని మీద కాంగ్రెస్ మౌనంగా ఉంది, బీజేపీ మరింత మౌనంగా ఉన్న పరిస్థితి. సో ఏం చెప్తారండి ఒక పార్టీ, ఒక ప్రాంతీయ పార్టీ నాయకురాలిగా?
ఒకటి, రాజకీయాలకు అనుగుణంగా మహిళల మీద దేశవ్యాప్తంగా అనేక ఘోరాలు జరుగుతున్నాయి. ఇది చాలా పాశవికంగా జరిగిన చర్య, ప్రతి ఒక్కరం ఖండించాల్సిందే. ఒక మహిళగా కాదు, ఒక మనిషిగా మన మీద బాధ్యత ఉంది. ఈ రకంగా క్రూరంగా ప్రవర్తించే వాళ్ళు ఎక్కడ తిరిగినా ఎటువంటి చర్యలకు పాల్పడ్డా వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే. అది ఎవరైనా ఏ పార్టీలతో రాజకీయాలతో సంబంధం లేకుండా ఇటువంటి చర్యలను ఖచ్చితంగా ఖండిస్తాం. వాళ్ళ పట్ల చట్టపరంగా ఏదైతే తీసుకోవాలో అది తీసుకోవాల్సిందే.
ఓకే, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు, ఆరు హామీలు, ఆరు వాగ్దానాలు నిజంగా ఫుల్ ఫ్లెడ్జ్ గా ఇంప్లిమెంట్ అవుతుందా అంటే ఏం చెప్తారు?
మీరు చూసుకుంటే ఇంతకుముందు ఆర్థిక శాఖ మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, మేధావులు, చాలామంది రాజకీయవేత్తలు, అవి ఏదో ఆ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు నోటికొచ్చినాయి అనడం తప్ప అధికార పక్షంలో ఉండంగా అవి చేసేవి కావు, అమలు అయ్యేవి కావు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళని అమలు చేసే పరిస్థితి లేదు కాబట్టే కాంగ్రెస్ నాయకులు ఈ రకంగా ప్రవర్తిస్తున్నారు అన్న సంగతి చాలామంది నోటి నుంచి వింటున్నాం. ప్రజలు కూడా మాకేం నమ్మకం లేదండి వాళ్ళు అవన్నీ చేస్తారని సగటు సాధారణ మధ్య తరగతికి స్థాయిలో ఉన్న ప్రజలు కూడా మాట్లాడుకుంటున్నది చూస్తున్నాం. కాబట్టి వాళ్ళు ఫస్ట్ ఆరు గ్యారంటీల ఆరు గ్యారంటీల్లో ఉన్న మిగతా ఏదైతే నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయో వాటన్నిటిని నెరవేర్చాలి. ఎందుకంటే వాటి ద్వారానే ఈరోజు అధికారంలోకి వచ్చారు కాబట్టి ఖచ్చితంగా నెరవేర్చాలి. నెరవేర్చే దిశగానే మేము కొట్లాడతాం.
నమస్కారం మేడం.
మంచిది.